హాయ్ అండి, కాకరకాయలు అయితే ఇలా చేసుకోండి, చేదు అనేది ఉండదు. కొద్దిగా రాళ్ళు వేసుకొని చక్కగా ఇలా మెత్తగా పిసికేసుకోవాలి. అప్పుడు ఆ కాకరకాయ జ్యూస్ అనేది వచ్చేస్తుంది. షుగర్ పేషెంట్లు అయితే అలాగే వండుకొని తినేయచ్చు. షుగర్ పేషెంట్లు ఎక్కువగా ఫ్రైలు తినకుండా కాకరకాయ పులుసు పెట్టుకున్నట్టయితే చాలా ఆరోగ్యం. కొంచెం పచ్చి కొబ్బరి గసాలు పేస్ట్ వేసుకొని చక్కగా చింతపండు గుజ్జు వేసుకొని పులుసు పెట్టుకున్నట్టయితే షుగర్ పేషెంట్లు చాలా ఆరోగ్యం అండి. అట్లా చక్కగా వాటర్ పోసి చేదంతా తీసేసి చూశారు కదా, నేను ఆలు వేయించుకున్న కళాయిలోనే కొంచెం ఆయిల్ పోసేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని ఆనియన్ ముక్కలు కాకరకాయ వేసి బాగా కలిపి మూత పెట్టుకున్నాను. ఒక గ్లాస్ తీసుకొని కొద్దిగా కారము, ఎల్లిగడ్డ, జీలకర్ర వేసి చిల్లపల్ల దంచి పెట్టుకున్నాను. చాలా బాగుంటుంది టేస్టు. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు కాకరకాయ ఇలా చేసినట్టయితే ఒకటి పదిసార్లు తింటారు. అంతేకాదు పిల్లలు కూడా ఈజీగా తినేస్తారండి. ఎందుకంటే దీంట్లో బెల్లం వేసాను కాబట్టి చేదు అనేది అస్సలు అనిపించదు. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా హైలో పెట్టి వేపుకోవాలి, త్వరగా అయిపోతుంది, మంచిగా ఏగిపోతుంది. సాల్ట్ వేసుకున్నాను కొద్దిగా. సాల్ట్ కూడా చూసి మీరు వేసుకోండి, ఎక్కువ తక్కువ అవ్వకుండా. ఏగేటప్పుడు కొంచెం కూరగాయలు ఏగినాక వేసినట్టయితే సాల్ట్ మీకు ఎంత వేయాలనేది తెలుస్తుంది. ఆ దంచుకున్న ఎల్లిగడ్డ కారం వేసుకొని బాగా కలిపేసుకొని కాస్త ధనియాల పౌడర్ కూడా వేసుకున్నాను. స్టవ్ బంద్ చేసినాక నిమ్మకాయలో సగభాగం జ్యూస్ అయితే పిండాను. లాస్ట్లో ఒక స్పూను బెల్లం పౌడర్ వేసుకున్నాను. చాలా టేస్ట్ ఉంటుందండి, ఒకసారి ఇలా ట్రై చేయండి. లాస్ట్లో కొత్తిమీర వేసి దించేసుకోవడమే. టేస్ట్ చూశాను, అదిరిపోయిందండి. ఓకేనా, బాయ్ అండి.